అందరికీ నమస్కారం. ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఆరు ఐక్యరాజ్య సమితి ద్వారా ఆదివాసుల కల్చర్ని ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు ఒక కార్యక్రమం ఒకరోజు వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను కేటాయించాలని ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి బూరియా కమిటీ సిఫారసు చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐక్యరాజ్య సమితి వారి యొక్క చట్టాలు, వారికి ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఆ యొక్క సమితి ద్వారా ముడిపడి ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తిగా వారికి చెందే విధంగా, అందే విధంగా కొనసాగించాలని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎంతో కష్ట నష్టంతో ఈరోజు ఆదివాసులకు అప్పజెప్పడం జరిగింది. కానీ నేడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా కూడా ఈరోజు మరి ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్నటువంటి మరి ఆదివాసులకు సక్రమంగా రోడ్డు లేకపోవడం, వాళ్ళకు ఉన్నటువంటి ఇండ్లు లేకపోవడం, మంచినీటి సౌకర్యాలు లేకపోవడం, తర్వాత వారి ఉన్నటువంటి పిల్లలకు విద్యని అంది అందించలేకపోవడం, మరి ఇప్పటి కూడా మరి అవే గుడిసెలలో, పూరి గుడిసెలలో ఉంటూ మరి ఒక ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నటువంటి ఆదివాసులు జీవనాన్ని కొనసాగిస్తూ కష్ట నష్టాల్లో పడి ఈరోజు చనిపోయే దిశలు ఉన్నారు. వాళ్ళు అంతరించి పోయే దిశలు ఉన్నారు. కానీ ఇప్పటి కూడా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి వారికి ఏదో గొప్పలు చెప్తున్నారు ప్రభుత్వాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు ఇవాళ మేము ఎన్నో అందించినాం, అందచందాలు చూపి ఈరోజు మమ్మల్ని అతలకుతలం చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప ఎక్కడ కూడా రక్షణ కల్పించే దిశలో మాత్రం లేదని కూడా మాకు స్పష్టంగా అర్థమవుతున్నది. ప్రతిసారి మేము ప్రపంచంలో చూపెట్టడానికి మా కల్చరు, మా సంస్కృతి, సాంప్రదాయాలు, మా విద్యలు, మాకున్నటువంటి కళని ప్రపంచ దేశవ్యాప్తాలు చూపించడానికి ఆనాడు ఐక్యరాజ్య సమితి మాకు స్థాపిస్తే నేడు కూడా ఆ స్థానంలో మాకు ఏ ఎలాంటి విలువ ఇయ్యలేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ రోజు మా వాళ్ళు ఇలా ఆదివాసులలో విద్యలు, పిహెచ్డీలు, ఇవాళ ఏఎన్ఎంలు, జీఎన్ఎంలు చేసి ఇవాళ రోడ్ల పాలైన తప్ప తప్ప కానీ ఇవాళ ఉద్యోగాలు ఇవ్వడానికి మాకు రిజర్వేషన్లు మాకు కల్పించలేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజు మంచినీళ్ళు కావాలా, ఇవాళ డయోరా, మలేరియా వ్యాధులతోటి బాధపడి ఇవాళ మా వాళ్ళు చనిపోతుంటే ఇవాళ ఉన్నటువంటి ఏవైతే టెక్నాలజీ పరంగా ఉన్నటువంటి ఇవాళ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇవాళ రిమ్స్ కావచ్చు, ఇవాళ అడిషనల్ ఏదైతే మా డిఏ డిఎంహెచ్ఓలు ఉన్నారు, అడిషనల్ డిఎంహెచ్ఓలు, పిఎస్సి పిహెచ్డీలు ఉన్నారు, పిఎస్సీలు ఉన్నాయి, మాకు ఏ ఒక్కటి కూడా పని చేయడం లేదు. ఇవాళ మాకు మూడు నమ్మకాల ద్వారా ఇవాళ చెట్లతోటి, ఇవాళ చెట్ల పసలతోటి మీరు తాగి చనిపోతున్నారని ఆనాడు చెప్పారు కదా, ఇవాళ చేసింది కూడా ఇవాళ నమ్మకం పోగొట్టే విధంగా ఇవాళ ఉన్నటువంటి ఏవైతే మా సంస్థలు ఉన్నాయో, డిపార్ట్మెంట్లు ఉన్నాయో అవి పనిచేస్తలేవు. ఈసారి అయినా ఇవాళ ఈ సరైన ప్రతిసారి మేము ఐక్యరాజ్య సమితిలో మా ఉన్నటువంటి గోడ్ని మాది మేమే కూర్చొని మేము చర్చిస్తాం, కానీ ప్రభుత్వాలు ఎక్కడ కూడా చర్చించడం లేదు. అది రాకముందే మా విద్యని ఇయ్యలడి కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయితే ఈ రోజు కూడా కొన్ని రో కొన్ని గ్రామాలు రోడ్లు లేకుండా కాలి నడకలు వెళ్తున్నారు, కసలాల దారితోటి పెడుతున్నారు. కానీ ఎక్కడ కూడా అంబులెన్స్ పోయే సౌకర్యం ఇప్పుడు కూడా కల్పించలేదని మేము ఈ రోజు ఆవేదనని ప్రభుత్వాలకు మేము వెళ్ళబుచ్చుకుంటున్నాం. కానీ ఇప్పుడు టెక్నాలజీ పరంగా ఇంటర్నెట్ వచ్చి దాదాపు యాభై సంవత్సరాలు అయింది. ఇవాళ టీవీలలా, ఇవాళ కంప్యూటర్లలా, ఇవాళ యుగం నడిచినా కూడా ఈ రోజు కనికారం లేకుండా పోతున్నది. కాబట్టి ఈ రోజు ఇవాళ ఐక్యరాజ్య ఏదైతే మాకు ఆదేశాలు ఇచ్చిందో దీన్ని పూర్తిగా విఫలం చేసే కొంత కుట్రలు జరుగుతున్నాయేమని కూడా మేము, ఎందుకంటే మేము ఆదివాసుల తరఫున మేము ప్రభుత్వ వాళ్ళకు మేము మా మా ఆవేదనను వినిపిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ విద్య చదువుకున్న విద్య చదువుకోమంటే, ఇవాళ హాస్పిటల్ పోమంటే హాస్పిటల్ పోతున్నాం, అక్కడ సరి అయినటువంటి సక్రమంగా సదుపాయాలు లేవు, అక్కడ మెడిసిన్ లేదు, ఆ రోగికి సంబంధించిన మెడిసిన్ అక్కడ దొరకకపోవడం, తిరిగి మా వాళ్ళు వచ్చేసి ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో చనిపోతుంటే ఇవాళ పేపర్లలో టీవీలలో చూపిస్తారు మమ్మల్ని. ఇవాళ అదే ఇతర కులాలను ఎందుకు చూపెట్టారు, ఇతర తెగలను ఎందుకు చూపెట్టారు? ఇవాళ ఆదివాసులు ప్రత్యేకంగా చనిపోతున్నారని చెప్పడం ఇది చాలా మాకు బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ ఎన్నో మాకు ఉన్నటువంటి కరోనా వైరస్ తోటి దూరం ఉంటే ఎక్కడనో ఆదివాసీ ఏరియాలలో ఉంటే ఆదివాసులు ఉంటే చెట్ల పసరు రాసి కళ్ళకు రాసేస్తే ఆ రోజు కరోనా వైరస్ ఉండి పోయిందని ఇవాళ చరిత్ర చెప్తున్నది. విశాఖపట్నం శాఖలో ఉన్నటువంటి ఆదివాసులు కోయలు, గోండ్లు, కులంలో చెప్పిండ్రు. కానీ ఈ రోజు డాక్టర్ నమ్మకపోవడం ద్వారా మేమున్నదంటే ఇవాళ దవాఖాన్లకు వస్తే మెడిసిన్ దొరకది. ఇవాళ మమ్మల్ని మెడిసిన్ దొరకాలంటే ప్రైవేట్ దవాఖాన్లు రాసిస్తున్నారు. ఇలా ఆరోగ్యశ్రీ ఉన్నది కానీ అది పేరుకు మాత్రమే ఉన్నది, దాన్ని దాని ఉపయోగం మాకు లేదని పోయి ఇవాళ చెట్లు పసరు మందు తాగి ఇవాళ ఈ కాలంలో కూడా మా వాళ్ళు చనిపోతున్నారంటే ఇవాళ ప్రభుత్వాలు ఎటు పోతున్నది, మాకు రాజ్యాంగం ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి చట్టాలు ఎటు పోతున్నాయి? దీన్ని దీనిపైన కొంత ధ్యానం చేయవలసి ఉంటుందని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మా విద్యార్థులు విద్యార్థులు విద్య చదువుకున్నారు విద్య చదువుకున్నారు ఈ విద్యని దూరం చేస్తున్నారు మమ్మల్ని. ఇవాళ పదవ తరగతి చదువుకున్న వాళ్లకు మరి ఇలా ఉద్యోగాలు లేవు అని అంటారు. మరి ఆనాడు ఏ తెలివితోటి మరి స్వర్గస్థులైనటువంటి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఎందుకు ఇచ్చిండు? ఇవాళ విద్యను నేర్పిస్తే వీళ్ళు తర్వాత ఒక వెయ్యి పోస్టులు ఇస్తే రెండు వేల మందికి వీళ్ళు చెప్పగలుగుతారన్న ఉద్దేశంతో ఇచ్చిండ్రు. మరి ఆనాడు ఉన్నటువంటి మేధావులు ఇవాళ నేడు ఎందుకు లేరని మేము ఆదివాసుల తరఫున ఇవాళ మేధావి వర్గానికి, ఇవాళ ఇక్కడ సంస్థలో ఉన్నటువంటి కలెక్టర్లు కానీ, పిఓలకు కానీ, ఇవాళ డిఎంహెచ్ఓ కానీ మేము ఇవాళ ఇక్కడ నుంచి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా చనిపోతుంటారు మా వాళ్ళు. ఇక్కడ మెడిసిన్ ఉన్నది ఆదిలాబాద్ లో, ఇవాళ ఇక్కడ ఎక్క ప్రొఫెసర్ లేకపోవడం ద్వారా ఇవాళ హైదరాబాద్ కు మాకు రిపేర్ చేస్తున్నారు. ఎందుకు రిపేర్ చేయాలి? ఇవాళ రిపేర్ ఎందుకు పంపుతున్నారు గాంధీ హాస్పిటల్ కంటే అక్కడ చనిపోయి డెడ్ బాడీలు వస్తున్నాయి మాకు. ఒకవేళ ఇక్కడ ఆదిలాబాద్ లో ఆదిలాబాద్ రిమ్స్ లో ప్రొఫెసర్లు గింత ఉంటే ఇవాళ అక్కడ ప్రొఫెసర్ కు సంబంధించిన పరిక పరికరాలు ఉంటాయి, దానికి సంబంధించిన మెడిసిన్ ఉంటుంది, దానికి సంబంధించిన రోగి రోగికి సంబంధించినటువంటి డాక్టర్లు ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నటువంటి ప్రొఫెసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళ సంస్థలు నడిపించడానికి ఇలా ఏదైతే మెడికల్ ఇలా బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు ప్రభుత్వాలు కట్టేస్తే దాన్ని తూతు మంత్రంగా నడిపిస్తూ ప్రైవేట్ సంస్థలనే ఇలా ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో నడిపిస్తున్నారు. కాబట్టి మా వాళ్ళని ఇవాళ ఈ విధంగా అతలాకుతలం చేస్తే రాబోయే రోజుల్లో మాత్రం ఆనాడే ఆనాడే ఇవాళ ఉద్యమాలతోటి ఇవాళ దేశాలు రాజ్యాలు మేలుకున్నటువంటి ఆదివాసీ సమాజం ఊరుకోదని కూడా నేను ఎందుకంటే నాకు ఈ మీడియా ద్వారా నేను చెప్పడం జరుగుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు అందరు కూడా ఈ నాలుగు అంశాలపైన మాట్లాడాలి. విద్య కానీ, ఆరోగ్యం కానీ, ఇవాళ మనకు రోడ్లకు కానీ, నీటి సమస్య మీద మాట్లాడాలి. ఎందరో రాజకీయ నాయకులు వచ్చి మాట్లాడిన్లు. మరి ఇప్పుడు ఆ రోజు మనం అందరు కూడా ఈ కల్చర్ గురించి మాట్లాడతారని కూడా నేను అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఏదైతే ఆగస్టు తొమ్మిది నాడు జరుపుకుంటారో ఆ యొక్క దినోత్సవాన్ని పూర్తిగా తొమ్మిది తెగల నాయకత్వంలో భారీ ఎత్తున ఇవాళ పిల్లల జల్లలతో వచ్చేసి మన సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతున్నాయో ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలని ఆనాడు ఐక్యరాజ్య సమితి ఏదైతే మనకు కనిపెట్టి మనని ప్రపంచవ్యాప్తంగా చూపడానికి ప్రయత్నాలు చేసిందో దాని సందర్భంగా మనం అందరం కూడా ఆ రోజు అందరు వచ్చేసి ప్రభుత్వాలు కూడా అధికారికంగా వాటిని జరుపుకోవాలని, ఆ రోజు సెలవుగా ప్రకటించుడు కాకుండా అధికారికంగా కూడా అది జరపాలని కూడా మేము ఆదివాసుల తరపున మరి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆనాడు జల్ జంగల్ జమీన్ కోసం నేటి వరకు కూడా పోరాటాలు చేస్తూ ఇవాళ భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసినటువంటి మహనీయులు ఎందరో అమరులైనరు. అదే పూర్తిగా కొనసాగాలని, వాళ్ళు సాధించాలని, వాళ్లకు ఉన్నటువంటి హక్కులు వాళ్ళు రక్షించాలని, కాపాడాలని ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐక్యరాజ్య సమితి నేటి వరకు కూడా కొనసాగాలని పెట్టింది. దాన్ని పూర్తిగా అధికారికంగా జరిపితే తొమ్మిది తెగల నాయకత్వంలో అధికారికంగా జరిపి మా యొక్క ఆ దినాన్ని ఆ రోజు పూర్తిగా కేటాయించి ప్రపంచ దేశాలకు చూపెడతారని కూడా మేము నేడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు ఆశిస్తున్నాం. జై సేవ.